BIG TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
సప్తమాతృక ఆలయంతో 5 రుద్రాలయాలతో కూడిన దానువు నీవు. రుద్రాలయాలు భక్తరక్షకై ఉద్యమించిన దానువు, సచ్చిదానందుల చేత కీర్తింపబడిన దానువు. మొత్తము ఈ కీర్తనలో కామరూపిణి అయినటువంటి ఆ కామాఖ్యాన్ని పూర్తిగా కథ మొత్తం ఈ ఒక్క భజనలో మనకు, ఈ ఒక్క కీర్తనలో మనకు కనపడుతున్నది. ఇంక వేరే కథ మనకు అక్కర్లేదు, మొత్తం ఇది ఒక్కపారి పాడుకుంటే చాలు, మొత్తం హిస్టరీ అంతా తెలిసిపోతుంది. అస్సాం రాష్ట్రంలో కొండలు ఎక్కువ, అందువల్ల ఆ రాష్ట్రాన్ని అసమా దేశము అని పిలిచేవారు. అంటే మెట్ట పల్లాలుగా ఉండే చోటు అని కూడా అర్థమవుతుంది. అసమ పదమే అస్సాంగా మారింది. ఇక్కడ ప్రధాన నది బ్రహ్మపుత్ర. ఈ ప్రాంతం హిమాలయాలకు దగ్గరగా తూర్పుగా ఉంటుంది. ఇక్కడ నీలాచలం అనే ఒక పర్వతం ఉంది. ఇది విష్ణు స్వరూపంగా క్షేత్రంగా భావింపబడేది కూడా. అందువల్ల ఈ ప్రాంతానికి హరిక్షేత్రం అని కూడా పేరుండేది. అసలు మన భారత భూమిలో ఎన్ని క్షేత్రాలున్నాయి చెప్పటానికి కూడా సాధ్యం లేదేమో. అడుగడుగునా క్షేత్రాలే. ఎందుకంటే దేవతా నిలయం అయింది కదా ఒకప్పుడు మన భారత భూమి. అంటే మొత్తం పృథ్వీలో అత్యంత పవిత్రమైనటువంటి భూమి భారత భూమి. ఎందుకంటే ఇది అన్ని ఋతువులు కలిసినటువంటి ఒక విచిత్రమైనటువంటి శక్తి గలదటువంటి. అసలు ఒక పారి మీకు చెప్పాను, ఒక పర్యం మీకు భారత భూమి ఎట్లా ఏర్పడింది అని కూడా. సతీదేవి యొక్క దేహ భాగాలలో యోని భాగం ఈ పర్వతం మీద పడింది. అనంతరం శివుడు తపస్సులోకి వెళ్ళిపోవటం, తారకాసురుడు విజృంభించటం, దేవతలు మన్మథుణ్ణి శివుడి మీదికి పంపడం అందరికీ తెలిసిన కథే. సాహసించి శివుడి మీదికి బాణం వేయటానికి బయలుదేరిన మన్మథుడు తాను దాక్కోవటానికి అనువైనటువంటి ప్రదేశాలు వెతుక్కుంటూ తనకు తెలియకుండానే నీలాచల పర్వతం మీద సతీదేవి యోని భాగం పడిన చోటుకి వచ్చి ఒక అనువైన చోట దాక్కొని బాణం వేయటానికి గురి చూస్తున్నాడు.
మన్మథుడు అంటే శ్రీహరి అంశ, పరమాత్ముడి కొడుకే కదా. అతడు స్వయంగా దేవి భక్తుడు. శ్రీచక్ర ఉపాసకులు మన్మథుడిని మొదట పూజిస్తారు. అదొక క్రమం ఉన్నది. మన్మథుడు లేకపోతే అర్చన లేదు అంటారు. అందుకని ఆ మన్మథ బీజాక్షరాలతో అర్చన చేసి ఆ మన్మథుణ్ణి పిలుస్తారు. అతడు స్వయంగా దేవి భక్తుడు. ఈ కారణాల చేతనే అతడు సరిగా ఆ ప్రదేశానికే వచ్చాడు. శివుడిపై బాణం వేశాడు. ఆ శక్తిపీఠం దగ్గరే భస్మమైపోయాడు కూడా. వెనువెంటనే రతీదేవి, ఇతర దేవతలు మొరపెట్టుకున్నారు. అక్కడ ఫలితం దక్కలేదు. కాముడితో పని లేకుండానే పార్వతీ కళ్యాణం జరిగిపోయింది. తరువాత అమ్మవారు ప్రార్థించగా శివుడు మన్మథుణ్ణి మళ్ళీ బతికించి ఆ పదవిలోనే ఉంచాడు. అంటే మన్మథుణ్ణి ఎట్లా బతికించాడంటే కనపడడు, అదృశ్యమైనటువంటి కాముడు. ఈ పని వల్ల కాముడికి శివ విజేత అన్న ఖ్యాతి వచ్చింది. దాంతో దేవతలకు, మునులకు అతడు చచ్చి బ్రతికిన చోటుపై దృష్టి పడింది. అలా పడటంతోటే అక్కడ శక్తి క్షేత్రం ఉందని వారికి అర్థమైంది. వెంటనే ఏం చేశారంతా దేవతలంతా, ఋషులు అందరూ కూడా గుంపులు గుంపులుగా వచ్చి పరిశీలించారు. నీలాచలంలో ఒక చోట ఇంచుమించు శ్రీయోని వంటి శిల ఒకటి ఉంది. ఆ శిలలోంచి సన్నటి జలధార వస్తున్నది. ఆ జలధార సంవత్సరానికి ఒకసారి 3 రోజుల పాటు ఎర్రగా మారుతూ ఉంటుంది. ఇదిగాక మహాద్భుతమైన శక్తి వైభవం ఇక్కడ తేజరిల్లుతూ ఉన్నది. అంటే కాముడికి ఖ్యాతి వచ్చిన క్షేత్రం గనుక దేవతలు ఆ దేవిని కామాఖ్యాదేవి అని, ఆ క్షేత్రాన్ని కామాఖ్యా క్షేత్రం అని కూడా పిలిచారు. కాముడికి తిరిగి రూపం వచ్చిన చోట కనుక ఆ చోటును కామరూప క్షేత్రమని కూడా కొందరు మునులు కీర్తించారు. ఆ దేవిని కామరూపాదేవి అని కూడా అన్నారు. ఇది చాలా అద్భుతమైనటువంటి కథ. ఇది ఈ కామరూప క్షేత్రము ఆ రాజుల అన్నదమ్ములు ఎట్లా కట్టారు, వాళ్ళకి ఏం జరిగింది, అమ్మవారి యొక్క నృత్యము ఆ వృద్ధ బ్రాహ్మణుడు ఏ విధంగా చూశాడనేది మీకు నేను చెప్పటం కూడా జరిగింది. మీరు వినిండొచ్చు కూడా. అఖండమైనటువంటి భక్తితో భూలోకవాసులు ఆ దేవిని ఉపాసించసాగారు.
త్రేతాయుగంలో పరశురాముడు తన తండ్రి ఆజ్ఞ చొప్పున తన తల్లి తలను నరికివేశాడు. ఇక్కడ ఒక చిన్న మంచి అద్భుతమైన ఒక కథ ఉంది. ఆ తర్వాత ఆమె మళ్ళీ బతకాలని తండ్రిని వరం కోరాడు. ఆమె మొండెం చిన్నమస్తాదేవిగాను, ఆమె తల ఏకవీరాదేవిగాను ఇద్దరు దేవతలుగా జీవించారు. పరశురాముడికి తల్లి మాత్రం తిరిగి రాలేదు. దానికే అతడు కుమిలిపోతూ ఉంటే అతడు తల్లిని నరికిన గొడ్డలి చేతికి అంటుకుపోయి ఇక వదల్లేదు, అట్లే అంటకుపోయింది. తల్లిని నరికినటువంటి గొడ్డలి చేతికి అట్లే కరుచుకుపోయింది. ఏం చేయాలో తోచక వివిధ క్షేత్రాలకు వెళ్ళాడు. అన్ని చోట్ల ప్రయత్నించాడు. కానీ ఆ గొడ్డలి మాత్రం వదల్లేదు. ఇదిగాక అన్ని క్షేత్రాల్లో కూడా స్నానం చేశాడు. నానా యాతన పడసాగాడు కూడా పరశురాముడు. ఎంత యాతన పడినా గొడలి మాత్రం ఆ చేతి నుంచి బయటికి రాలేదు. చివరికి అతడు తీర్మానం చేసుకుని కామాఖ్య క్షేత్రానికి వచ్చాడు. కొంతకాలం ఉపాసన చేశాడు. అక్కడ ఉన్న రోజుల్లో ఒకనాడు అనుకోకుండా దేవి ఆలయానికి తూర్పుగా ఉన్న బ్రహ్మకుండంలో స్నానం చేశాడు. ఆశ్చర్యం! అప్పుడు అతని గొడ్డలి ఉన్నట్టుండి ఆ గొడ్డలి పూర్తి ఊడి వచ్చేసింది, బయటకు వచ్చింది. మాతృహత్యా పాతకం కూడా ఈ కుండం వల్ల తొలగిపోయిందని గ్రహించిన పరశురాముడు ఆ క్షేత్ర కీర్తిని చేతనైనంత ప్రచారం చేశాడు. తర్వాత అతడు క్షత్రియ సంహారం చేయవలసి వచ్చింది. ఆ పనులన్నీ పూర్తి అయి అతడు కొద్ది కాలం రాజుగా ఉన్నాడు. ఆ సమయంలో అతడు కామాఖ్య క్షేత్రంలో దేవికి గొప్ప ఆలయం నిర్మించి బ్రహ్మకుండానికి మెట్లు కట్టించాడు. అప్పటి నుంచి ఆ కుండానికి పరశురామకుండం అని కూడా పేరొచ్చింది. పరశురాముడు ఉత్తములైన అర్చకుల కుటుంబాలను కూడా అక్కడకు తరలించి ఆ ప్రాంతంలో నివాసయోగ్యమైనటువంటి గ్రామాలను కూడా ఏర్పరిచి కామాఖ్యాదేవికి నిత్య పూజలు జరిగే ఏర్పాటు కూడా చేశాడు పరశురాముడు.
For more videos like this, subscribe Big TV channel.